హలో అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు ఇంట్లో చికెన్ పలావ్ చేస్తున్నాము. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాము. మ్యారినేషన్ అండి. దాంట్లో లవంగాలు, దాల్చిన చెక్క, పల్వా మొగ్గలు మొత్తం అన్నీ వేసుకున్నాం. మసాలా దినుసులు, ఒక నాలుగు స్పూన్లు పెరుగు, దాంట్లోనే ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కున్నాయి, టమాటాలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి మొత్తం అన్నీ వేసేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. చికెన్ పులావ్ అంటే బాస్మతి రైస్తోనండి. రైస్ మేము కేజీ తీసుకున్నాం. కేజీ చికెను సమానంగా ఉంటేనే బాగుండిద్ది రైసు. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని అట్లా ఎర్రగా వేపుకున్నానండి. రైస్ బాగుంటుంది, మంచి రుచిగా ఉంటుంది అట్ట ఉల్లిపాయలు వేపేసుకుంటే. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మనం ముందుగా వేసుకున్న లవంగాలు మసాలా దినుసులేనండి. విడిగా మళ్ళీ మసాలా ఏమి వేయట్లేదు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టే. కొంచెం మసాలాలు తక్కువగా వేద్దాం అనుకుని మసాలా వేయట్లేదు. కొంచెం కారం, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం కొద్దిగా తక్కువ వేసుకుంటున్నా. అది ఉల్లిపాయలు వేపిన ఆయిల్ అండి, ఆయిల్ కూడా వేసుకుంటున్నాం కొంచెం. మళ్ళీ మామూలు నూనె కూడా కొద్దిగా కొంచెం మ్యారినేషన్లో కలుపుకుని మళ్ళీ మనం తాలింపులో కూడా కొద్దిగా వేసుకుందాం. మళ్ళీ పెరుగు కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి నిమ్మకాయ బద్ద ఒకటి. మ్యారినేషన్ విష్ణు కలుపుతున్నాడండి. విష్ణు బిర్యానీ బాగా చేస్తాడు, దమ్ బిర్యానీ. నేను కలుపుతానమ్మా అన్నాడు, అందుకని విష్ణు కలుపుతున్నాడు మొత్తం అంతా. విష్ణు వంట చేస్తాడండి, అన్నీ వచ్చు. జాబ్ చేసే కాడ ఎప్పుడన్నా రూములో ఫ్రెండ్ వండుకుంటూ ఉంటాడు.
ఎప్పుడన్నా నేను లేకపోయినా తను వంట చేస్తాడు, వండి పెడతా ఉంటాడు ఇంట్లో మాకు. పలావ్కి కాంబినేషన్ చికెన్ గ్రేవీ అండి. నేను ముందుగా బాండీ తీసుకుని ఆయిల్ పోసుకున్నా, రెండు ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. చికెన్ అండి, ఇది కూడా హాఫ్ కేజీ ఉంటుంది. కడుక్కొని ముందు పక్కన పెట్టుకున్నా. చికెన్ కూడా వేసుకుని ఒక టమాటా అండి, అది పేస్ట్ చేసుకున్నాను. ఈ వీడియో తీసుకుని దగ్గర దగ్గరగా ఒక వారం అయిపోతుందండి. ఆ వీడియో తీసేటప్పుడు వాయిస్ ఇవ్వడానికి అవ్వలేదు. కొంచెం సాల్ట్ మనకు సరిపడంత, చాలకపోతే మళ్ళీ చూసేసుకోవచ్చు. ఆ రోజు పిల్లలు ఉన్నారండి, వీడియో తీయడానికి అవ్వలేదు, కొంచెం గోల గోలగా ఉండింది, అందుకే ఇప్పుడు వాయిస్ చెప్తున్నా. చికెన్ వేసుకుందాం. బిర్యానీ మాత్రం చాలా, బిర్యానీ కాదండి పులావ్, పులావ్ బాగా వచ్చింది. చాలా రైస్ కూడా పొడి పొడిలాడితే చాలా బాగుంది. ఇంట్లో అందరూ చాలా బాగా వచ్చింది అని బాగా ఇష్టంగా తిన్నారు. బాస్మతి రైస్ తక్కువే చేస్తామండి, ఎక్కువ మామూలు రైస్తో చేస్తాను. ఎప్పుడన్నా అందరూ ఉంటే బాస్మతి రైస్. కొంచెం పసుపు వేసుకుని కలుపుకున్నానండి. కొంచెం మూత పెట్టుకుంటే దాంతో వాటర్ అంతా వచ్చేసి మంచిగా ఎగురుద్ది రైసు. బాస్మతి రైస్ అన్నాను కదండి, కేజీ తీసుకున్నాం. ఇవి కొంచెం కడిగేసి పక్కన పెట్టుకుంటే నానతాయి. ఓ పది నిమిషాలన్నా నానబెట్టుకుంటే బాగుంటుంది రైసు. మాకు వీడియోస్ చూడండి, బాగుంటాయి అన్నీ కుకింగ్ వీడియోసే. వంటలు ఎక్కువ పెడుతున్నాము. చెప్పాను కదా, వంట చేయటం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇక అందుకని ఇలాగా వీడియో చేసి వీడియోస్ పెట్టుకోవాలని చెప్పి పెడుతున్నాము. చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, దగ్గర దగ్గరగా బాగానే వెళ్తున్నాయి. లైక్ మాత్రం చేయటం లేదు. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి, మాకు ఇంకా చేయాలనిపిస్తుంది వీడియోస్ మాత్రం.
మీరు చూసి లైక్ చేస్తే ఇంకా కొంతమందికి వీడియోస్ వెళ్తాయంట. వీటి గురించి పెద్దగా తెలీదు, పిల్లలు చెప్తే వింటమే. కారం కొంచెం వేసుకొని తిప్పుకొని కొంచెం వాటర్ పోసుకున్నానండి. చికెన్ కూరలు వీడియోస్ ఉన్నాయండి, ఫుల్ వీడియోస్ చూడండి అవి కూడా. పలావ్కి గిన్నె పెట్టుకున్నాను. కొంచెం ఖాళీ గిన్నె ఉంటేనే బాగుండిద్ది, రైస్ ముద్దలాగా అయిపోదు. కొంచెం ఆయిల్ వేసుకున్నా, మనం మ్యారినేషన్లో వేసుకున్నాం కదండి, కొంచెం వేసుకున్నా. మొత్తం మనం మ్యారినేషన్ చేసిన చికెన్ అంతా గిన్నెలో వేసుకున్నాము. ఇది కొంచెం మగ్గాలి, మగ్గితే ఉప్పు కారం పడుతుంది ముక్కకి. ఒకసారి తిప్పుకుంటే సరిపోయిద్ది, ఎక్కువగా తిప్పక్కర్లేదు. మాకు ఇంట్లో ఎక్కువ బిర్యానీలు బాగానే తింటారండి, పిల్లలకి చాలా ఇష్టం. ఎక్కువ చేస్తూనే ఉంటాం ఇంట్లో. అక్కడ కూర ఉడుకుతుంది, ఇక్కడ బిర్యానీకి కూడా ఎసరు చికెన్ ఉడుకుతుంది. చికెన్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అయిపోయిందండి కూర, దగ్గర పడిపోయింది. మరి ఎక్కువగా పులుసుగా ఏమి ఉంచలేదు, కొంచెం దగ్గర గంట గ్రేవీ అట్టు పెట్టుకున్నాం. పలావ్కి కొంచెం చికెన్ ఉంటుంది కాబట్టి దగ్గరగానే ఉంచాం కూర. బిర్యానీ అంటే వచ్చేస్తుంది. చికెన్లో రైస్ వేసేసుకున్నాం. రైస్ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకుంటే సరిపోయిద్ది, ఎక్కువగా కలపొద్దు, బియ్యం ఇరిగిపోతాయి. నేను రైస్లోకి నీళ్లు పొయ్యి మీద పెట్టుకున్నానండి. మనం ఎన్ని పోసుకుంటామో అంత బాగా పొంగులు వచ్చేటట్టు కాసేసి రైస్లో పోసుకుంటే తొందరగా ఉడుకుద్ది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వచ్చుద్ది, సబ్ ఇరిగిపోకుండా. పోసేసుకున్నాం వాటర్ కూడా. కొంచెం వీడియోస్ అక్కడక్కడ ఇంట్లో చెప్పాను కదండి, పిల్లలు ఉన్నారు అని కొంచెం స్పీడ్ స్పీడ్గా తీసేసాం వీడియో. వాటర్ పోసేసుకున్నాం. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేస్తే మగ్గుద్ది.
మూత పెట్టేసుకున్నాం కదా, మగ్గింది. ఒక పది నిమిషాలకే మనం వేడి నీళ్ళు పోసుకున్నాం కాబట్టి చాలా స్పీడ్గా అయిపోయిద్ది. ఇప్పుడు మనం దాని కింద మన దోశల ప్యానం ఉంటుంది కదా, మనం అట్లు వేసుకున్న ప్యానం, అది గిన్నె కింద పెట్టేసి సిమ్లో పెట్టి వదిలేసేస్తే చక్కగా మగ్గిపోయిద్ది. కింద ఏమైనా చెమ్మున్నా అట్లా డైరెక్ట్ పొయ్యి మీద ఉంచేస్తే అడుగు మాడిపోయిద్ది, బాగోదు. ఇక అలా పెట్టుకోవాలి. పెట్టేసి ఒక్క మళ్ళీ పది నిమిషాలు అట్లా వదిలేసేస్తే సరిపోయిద్ది. బాగా వచ్చిందండి రైస్ మాత్రం, చూస్తారు కదా మీరు, ఒకసారి చేసుకుని చూడండి, చాలా బాగుండిద్ది. ఇలాగా మగ్గిపోయిందండి, పొడి పొడిలాడుతుంది, చూడటానికి కూడా చాలా బాగుంది. కొంచెం కొత్తిమీర చిమ్ముకున్నాం పైనుంచి. బిర్యానీ బిర్యానీ అంటే మొత్తం పల్వాతో పాటు తినడానికి ఉల్లిపాయలు నిమ్మకాయలు కోసుకున్నాం. ఎక్కువ బిర్యానీ చేస్తామండి ఇంట్లో, అందుకని పులావ్ అనే కంటే బిర్యానీ అంటే ఎక్కువ వచ్చేస్తుంది. చూసారా, కలర్ఫుల్గా ఉండింది. దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసాము సైడ్ నుంచి, అందుకే అలా రెడ్గా కనపడుతుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పీస్ కూడా చూసారా, ఎక్కడ తొనకలేదు, చక్కగా బాగుంది. అది వేరే గిన్నెలో తీసేసుకుంటున్నాం. ఎప్పుడైనా పలావ్ కానీ బిర్యానీ కానీ ముద్దలాగా ఉండకుండా ఉండాలంటే అయిపోగానే సపరేట్ చేసేసుకోవాలి ఆ గిన్నెలో నుంచి. అప్పుడు సా కొంచెం విడివిడిగా ఉంటుంది, బాగుండిద్ది. అయిపోయిందండి. విష్ణు అయిపోగానే నాకు పెట్టేయమ్మా అన్నాడు, టేస్ట్ చూస్తానని చెప్పేసి ఆయనకి పెట్టిచ్చేస్తున్నాం. అది చాలా బాగుందండి, అసలు మన రుచిగా ఉంది, చూడటానికే బాగుంది, మంచి టేస్ట్ కూడా ఉండింది. ఇదేనండి చికెన్ పులావ్.